సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేశ రాజధానిలో హై అలర్ట్ నెలకొంది. బుధవారం ఉదయం 50 నుంచి 60 స్కూళ్లకు బాంబు బెదిరింపులొచ్చాయి. స్కూళ్లలో బాంబులు పెట్టామని ఈమెయిల్ ద్వారా బెదిరింపు రావడంతో ఢిల్లీ, నోయిడాలోని పలు పాఠశాలలను ఖాళీ చేయించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసు అధికారులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. వెంటనే స్కూళ్లను ఖాళీ చేయించి బాంబు స్క్వాడ్ తో తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు తీవ్ర ఆందోళనకు గురైన తల్లిదండ్రులు పిల్లలు చదివే పాఠశాలలకు పరుగులు తీసి వారిని వెంటనే ఇంటికి తీసుకొచ్చారు. ముందుగా చాణక్యపురిలోని సంస్కృతి స్కూల్, తూర్పు ఢిల్లీలోని మయూర్ విహార్లోని మదర్ మేరీ స్కూల్ మరియు ద్వారకలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కి బాంబు పెట్టినట్లుగా ముందుగా ఈమెయిల్స్ వచ్చాయి. ఆ తర్వాత మరో 50కి పైగా పాఠశాలలు ఇలాంటి బెదిరింపులు ఎదుర్కొన్నాయి. బెదిరింపులు రాగానే ముందు జాగ్రత్తగా పాఠశాలల నుంచి పిల్లలను పంపించేశారు. కొన్ని విద్యా సంస్థలు నిర్వహిస్తున్న పరీక్షలను కూడా మధ్యలోనే ఆపేసి విద్యార్థులను విడిచిపెట్టారు. అయితే ఇప్పటి వరకు తనిఖీ చేసిన పాఠశాలల్లో ఎలాంటి ప్రమాదకర పేలుడు పదార్థాలైతే లభించలేదు. ఎవరో కావాలనే ఫేక్ మెయిల్స్ పెట్టి బెదిరించారని, తల్లిదండ్రులు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని పోలీసులు తెలిపారు. ఈమెయిల్ ఐపీ అడ్రస్లను బట్టి విదేశాల నుంచి పంపించినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఒకే వ్యక్తి నుంచి అన్ని స్కూళ్లకు బెదిరింపులు వచ్చాయని తేల్చారు.
हमने अपने तौर पे प्रिकॉशनरी लेवल पे भी और सारी स्कूल चेक कर लिए, किसी में कुछ नहीं है, तो कोई पैनिक होने की कहीं आवश्यकता नहीं है। प्रिकॉशनरी तौर पे भी सारी चेक कर लिए हैं और कॉल के तौर पे भी चेक कर लिए हैं। हमारे एरिया में जो भी पुलिस, जो भी स्कूल्स हैं वो भी और जो हमें इम्पोर्टेंट लगते हैं सारी हमने चेक कर ली है।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.